శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి చవితి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కుటుంబ సభ్యుల సౌఖ్యానికి అవసరమైన వస్తువులను ఏర్పాటు చేస్తారు. మీరంటే ఇష్టం లేని వ్యక్తులు మిమ్మల్ని నిందారోపణలకు గురి చేస్తారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. వృషభ రాశి. ఉన్నతాధికారుల నుండి లభించాల్సిన అవకాశాలు, సహాయ సహకారాలు మీకు అందకపోవచ్చు. అయినా కూడా మీకున్న శక్తి సామర్థ్యాల మేరకు పనులను పూర్తి చేయగలుగుతారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. చెయ్యాలనుకున్న కార్యక్రమాలను వెంటనే అమలు చేస్తారు. మానసిక ప్రశాంతతను కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. ఆత్మీయులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనవసరమైన వాటికి ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం మొదలగు విషయ వ్యవహారాల్లో ఉన్న సమస్యలను పూర్తి చేయగలుగుతారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. సమాజంలో మీ పేరు, పలుకుబడి, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగం నందు బదిలీకి పెట్టుకున్న అభ్యర్థన అనుకూలిస్తుంది. మానసిక ఆనందం లభిస్తుంది. సింహరాశి వారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi.
మిత్రుల నుండి మీరు ఆశించిన సహాయం పొందగలుగుతారు. సంస్థల్లో పనిచేసే వారికి, యజమానులకు లాభం చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపాలి అనుకుంటారు. కన్యారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. బంధువుల గృహంలో జరిగే శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థికంగా పరిస్థితి కొంచెం మెరుగయ్యే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి. స్వల్ప ధనలాభ సూచన. తులారాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. చేతిలో డబ్బు లేకపోయినా సరే అవసరాలకు ఏదో ఒక విధంగా డబ్బు అందుతుంది. విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. మీ మాటకు, మంచితనానికి బంధువుల్లో మంచి పేరు లభించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీరు లాభం వస్తుందని చేపట్టిన వ్యాపారంలో నష్టం చవిచూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన కాగితాలు, డాక్యుమెంట్లు మొదలైనవి చేతికి అందుతాయి. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Kumba Rasi. మిత్రుల సహకారం లభించడం వలన మీకు తెలియని కొన్ని విషయాలు తెలుసుకుంటారు. దూర ప్రాంతంలో ఉన్న వ్యక్తుల నుండి విలువైన వస్తువులు, సమాచారం అందుకోగలుగుతారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి అందు మీకు అవసరమైన వస్తువులను ఏర్పరచుకుంటారు. ఆహార విషయంలో తగు జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. బంధువులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.